డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు సచివాలయంలో మంత్రిగా బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పరిధిలో ఉన్న స్వయంభూ శ్రీ వరసిద్ది వినాయక స్వామి దేవస్థానం నందు పాలాభిషేకం నిర్వహించిన జనసేన నాయకులు రాజ్ కుమార్ మహేష్ వేరో జనసేన నాయకులు మహేష్ వేరో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రానికి అంతా మంచె జరగాలని ఆయనకి అప్పగించిన వివిధ శాఖల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరింత మేలు జరుగుతుందని ఆయనకి శ్రీ కాణిపాక వరసిద్ది వినాయక స్వామి ఆశస్సులు ఎల్లప్పుడూ ఉండాలి ఉండాలని అలాగే తెలుగు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ప్రార్థన చేశామన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకెళ్లాలని కనీ విని ఎరగన రేతిలో రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు సాగాలని ఆకాంక్షించామని తెలిపారు కార్యక్రమంలో కాణిపాక దేవస్థానం మాజీ చైర్మన్ రాజ్ కుమార్ ఐరాల మండలం వైస్ ప్రెసిడెంట్ చైతన్య చంద్ర తేజ ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి సందర్భంగా స్థానిక జనసేన నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది అలాగే ఈ రాష్ట్ర ప్రజలు యావత్ తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అలాగే మా జనసేన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని స్వయంభూ వర్షంధి వినాయక స్వామి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అలాగే మా అధినేత జనసేనని ఎల్లప్పుడూ ఆరోగ్యంగా బలంగా మంచిగా ఉండాలని మా అందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థన చేయడం జరిగింది అందరికీ ధన్యవాదాలు